రేపు ఆదివారం రోజున ఒక కోడిగుడ్డుతో ఇలా చేయండి. కోడిగుడ్డుతో ఇలా చేస్తే చాలండి, క్షణాల్లో మీ దరిద్రాలన్నీ కూడా పోయి డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే దరిద్ర బాధలనేవి లేకుండా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆదివారం పూట కోడిగుడ్డు పరిహారం చేస్తే చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుందని మనకు పెద్దలు చెబుతూ ఉన్నారు. అలానే కాకుండా ఏంటంటే కోడిగుడ్డు అంటే చాలా శక్తివంతమైనదండి. కోడిగుడ్డుతో ఏంటంటే కొన్ని పరిహారాలు చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. కోడిగుడ్డు అనేది చాలా శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి ఆదివారం పూట చేసుకునే పరిహారాలకు సరి సమానమైనది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. మనకు చాలా వరకు కూడా దరిద్రాలు ఉంటాయి, చెడు ఉంటుంది, అలానే కాకుండా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. దానికి తోడు ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా నరదిష్టి నరకన్ను ఉంటూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే ఈ కోడిగుడ్డు పరిహారం చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి కోడిగుడ్డు పరిహారం తప్పకుండా ఆచరించండి. అసలు మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే నార్మల్గా అండి కోడిగుడ్డు అనేది అందరి ఇళ్లలో ఉంటుంది, తీసేసుకుని పరిహారం చేయొచ్చు. దీనికంటూ కులమత భేదం అంటూ ఏమీ లేదు, ఎవరైనా ఈ పరిహారం చేయొచ్చు, ఎవరు చేసినా కానీ ఫలితం అయితే వస్తుందన్నమాట. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. ఇంట్లో సంపాదించే వారికి అంటే నార్మల్గా మన ఇంట్లో ఇప్పుడు మన నాన్ననో మన అన్నలో ఎవరో ఒకరు అంటే బాగా డబ్బు సంపాదిస్తారు. బాగా అంటే వాళ్ళ యొక్క స్తోమతకు తగ్గట్టు వారు సంపాదిస్తూ ఉంటారు. కానీ వారిని చూసి కొంతమంది ఏంటంటే కుళ్ళుకుంటూ ఉంటారు. అంటే మా పిల్లలు సంపాదించటం లేదు, మా ఆయన సంపాదించటం లేదని ఇలా బాధపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వారికి దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి కావచ్చు, వారిపై ఉండే ఏడుపు కావచ్చు, అలానే కాకుండా వారిపై ఉండే జనఘోష, నరఘోష, దానికి తోడు కనుదిష్టితో పాటు చెడు దిష్టి కూడా అనేది ఉంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే సంపాదించే వారిపై ఎప్పుడు కూడా జనాలు ఏడుస్తూనే ఉంటారు. మనవారు కూడా, మన ఇంట్లో వారు కూడా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే చూడలేకపోతూ ఉంటారనమాట, ఓర్చుకోలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ కోడిగుడ్డు పరిహారం చేయడం వల్ల ఏంటంటే చెడు దిష్టి, ఇలాంటి దిష్టి దోషాల నుంచి, దరిద్రాల నుంచి బయటపడటానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇది ఆదివారం పూట సాయంత్రం పూటే చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి పరిహారాలన్నీ కూడా ఏంటంటే సాయంత్రం చీకటి పడ్డ తర్వాత చేసుకుంటే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక కోడిగుడ్డుని తీసుకోండి, తీసేసుకుని ఈ పరిహారం చేయొచ్చు. దీనికంటూ నియమం నిష్ఠ అంటూ ఏమీ లేదండి, చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం. కానీ ఇంట్లో కంటే కూడా మీరు బయట చేసుకుంటేనే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు ఏదైనా సరే పచ్చని మొక్కలు ఉండే దగ్గరికి కావచ్చు, లేదంటే కొంచెం జనావాస తక్కువగా ఉంటారు కదా, అలాంటి చోటుకు వెళ్ళేసి పరిహారం చేయండి. కోడిగుడ్డుని తీసుకోండి, ఒక్క కోడిగుడ్డుని తీసుకోండి, సరిపోతుందన్నమాట. మీకు చాలా వరకు కూడా ఇలా మాకు దిష్టి కొట్టిన తర్వాత, లేదంటే ఇలా మాకు అంటే నరఘోష తగిలిన తర్వాత, జనాల ఏడుపు మాపై ఉన్నప్పటి నుంచి మాకు సంపాదన తగ్గిపోయిందండి, అసలు మేము సంపాదించుకుంటాం అంటే లేదు, చాలా వరకు కూడా మాకు వచ్చే అంటే జీతం కూడా తగ్గిపోయింది, మాకు ఉండే ఇబ్బంది చాలా ఇబ్బంది కలుగుతుందండి, మేము బాగున్నాం ఫస్ట్, ఆ తర్వాత అందరూ కూడా మా మీద ఏడ్చి ఏడ్చి మాకు అసలు అంటే ఇబ్బంది వచ్చేలాగా చేశారు, అలానే అప్పటి నుంచి మాకైతే సంపాదన పెరగటం లేదు, తగ్గుతూనే ఉంది అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళైతే ఈ పనిని అయితే తప్పకుండా చేసుకోండి. ఎందుకంటేనండి మంచి జరుగుతుంది, చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. మనం అనుకుంటాం చాలా వరకు కూడా ఏంటంటే అక్కడికి వెళ్ళి యంత్రాలు వేయించుకోవటం, ఇక్కడికి వెళ్ళి యంత్రాలు వేయించుకోవటం ఇలా చేస్తూ ఉంటాం. కానీ ఈ పరిహారాలు ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా ఏంటంటే పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉన్నాయన్నమాట. మన పూర్వీకులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, చేసుకుని చక్కగా ఫలితాలను పొందిన పరిహారాలు కాబట్టి వీటిని మనం చక్కగా ఒక విధి విధానంగా మనం కనుక చేసుకున్నట్టయితే మనకు చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇంట్లో సంపాదించే వారిపై ఏడుపు ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే వారి సంపాదన అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. అంటే వారి సంపాదన అనేది అస్సలు కూడా అంటే పెరగదనమాట, తగ్గుతూనే ఉంటుంది. వారు ఎలాంటి స్థితిగతికి వస్తారంటే కనుక ఒక్కొక్కసారి ఒక రూపాయి కూడా వారికి పుట్టకుండా ఉండే సిచ్యువేషన్స్కి వారు వస్తూ ఉంటారనమాట. అలా రాకుండా ఉండాలంటే మాత్రం ఈ కోడిగుడ్డు పరిహారం చేయాలన్నమాట. కోడిగుడ్డు పరిహారం ద్వారా మనం చక్కగా అండి మనకుండే కొన్ని రకాల బాధల నుంచి మనం బయటపడగలుగుతాం అనమాట. కోడిగుడ్డుకు అంతటి శక్తి ఉంటుంది. ఆదివారం పూట చక్కగా చీకటి పడిన తర్వాత సాయంత్రం పూట మీరు ఏం చేయండి కనుక ఒక కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డుని తీసుకొని దానిపైన ఏంటంటే కనుక ఇంటూ మార్కును వేయండి. అంటే బొగ్గుతో కానీ బ్లాక్ స్కెచ్ మార్క్తో కానీ ఇంటూ మార్క్ ఖచ్చితంగా వేసుకోవాలి. వేసేసిన తర్వాత ఇలా జనావాస తక్కువగా ఉండే ప్రదేశానికి వెళ్ళేసి ఏం చేయండి అంటే కనుక చేతిలో పట్టుకొని ముందుగా సంకల్పం చెప్పుకోండి. చెడు వెళ్ళిపోవాలి, సంపాదన పెరగాలి, సంపాదన అంటే బాగా స్థిరంగా ఉండాలి. అలానే కాకుండా కనుదిష్టి చెడు దిష్టి మాపై ఏవైతే దరిద్రాలు దిష్టి దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా పోవాలనేసి ఆ కోడిగుడ్డును గుర్తుపెట్టుకోండి. మనం ఎడమ చేతిలో పట్టుకొని చక్కగా తల చుట్టూదా ఏంటంటే గనక ఏడు సార్లు తిప్పేసుకోవాలి. అంటే ముందుగానే మనం చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే గనక ఆ కోడిగుడ్డుని తీసుకొని తల చుట్టూదా ఏడు సార్లు తిప్పేసి ఆ కోడిగుడ్డును పగలగొట్టకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడిగేసుకోండి. అంటే కాళ్ళు చేతులను శుభ్రం చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా చేసినప్పటి నుంచి మీరు అంటే గమనించుకోండి, మీకు ఎంత బాగుంటుందంటే గనక సంపాదన ఒకటేసారి పెరుగుతుందని కాదు, కానీ మనం సంపాదించిన దాంట్లో తృప్తిగా ఉండగలుగుతాం. అలానే ముందులాగా మనం అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మారటానికి అవకాశం ఉంటుంది. ముందు ఎలా ఉన్నాం అలానే కాకుండా ఇప్పుడు కూడా కొంచెం మారటానికి, పరిస్థితులు మనకు అనుకూలించటానికి, మనకు కొన్ని దిష్టి దోషాలనేవి తగ్గటానికి, కొన్ని దరిద్రాలనేవి పోవటానికి చక్కగా ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. ఒకటికి రెండు వారాలు చేయండి. ఒక వారానికి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే రాదు. ఒక తొంభై శాతం మనం ఫలి అంటే ఫలితాన్ని మనం చూసినప్పటికి కూడా మనం ఇంకో వారం చేయటం వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఆదివారం కోడిగుడ్డు పరిహారం చేయటం వల్ల అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, బాగా కలిసి వస్తుందన్నమాట. ఇలా కోడిగుడ్డే అనేది చాలా వరకు కూడా అండి తెలియని అతేంద్రియ శక్తులను కలిగి ఉంటుందన్నమాట. ఆదివారం అనే కాదు, నార్మల్గా మనం మిగతా వారాల్లో కూడా కోడిగుడ్డుతో పరిహారం చేస్తే తప్పకుండా దిష్టి నుంచి దోషం నుంచి మనం బయటపడగలుగుతామన్నమాట. నార్మల్గా చాలా వరకు కూడా నరదిష్టికి నల్లరాలు సైతం పగులుతాయని మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు. అలాంటి నరదిష్టిని ఈజీగా తీసేయడానికి కోడిగుడ్డు పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. కాబట్టి ఇలా మీరు ఒకసారి ఆచరించండి, మీకే తెలిసిపోతుంది, మీరే అనుకుంటారు అంటే బాగుంది, బాగా ఉపయోగపడిందని మళ్ళీ మళ్ళీ మనం ఇదే పరిహారం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా అయితే చేయండి. గుర్తుపెట్టుకోండి, ఒక వారం చేస్తే మీకు పెద్దగా ఫలితాలు రాలే, కొంచెం ఫలితాలు వచ్చాయంటే కనుక మళ్ళీ వారం చేస్తే తప్పకుండా ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇలా ఒకటికి రెండు వారాలు చేసుకోండి. కానీ కోడిగుడ్డు అనేది ఒకసారికి మనకు సగానికంటే కూడా ఎక్కువగా ఫలితం ఇస్తుందన్నమాట. కావున ఈ విధంగా అయితే పాటించండి. ఇది మొదటి పరిహారం. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. దీన్ని ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మీరు అనుకోవచ్చు కోడిగుడ్డు తో చేస్తే నిజంగా వస్తుందా అండి అంటే కనుక తప్పనిసరిగా వస్తుందండి. తప్పనిసరిగా ఏంటంటే కనుక కోడిగుడ్డు పరిహారం అనేది చేసేసి చాలామంది కూడా ఫలితాలను పొందారు. ముఖ్యంగా ఏంటంటే కనుక దరిద్రాన్ని దిష్టిని తీసేయటానికి కోడిగుడ్డు పరిహారం ఉపయోగపడుతుంది. దరిద్రము దిష్టి అనేది మానవునిపై ఉన్నప్పుడు ఏంటంటే కనుక మానవుడు అనేక రకాలుగా కూడా అంటే చిత్రహింసలకు గురవుతూ ఉంటాడనమాట. అప్పుడు ఏంటంటే గనక మనం ఏం చేస్తున్నామో మనకు తెలియదు, కోపం బాగా వస్తూ ఉంటుంది, బాగా అరుస్తూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మనకు తెలియదు. అలానే కాకుండా ఏంటంటే మనకు తెలియకుండానే మనలోనే మనం చాలా మార్పులు మనం గమనించుకోగలుగుతాం. అసలు మనము అంటే కొన్నిసార్లు ఆలోచించుకుంటాం బాగుండాలి, కొన్నిసార్లు ఆలోచించుకుంటాం ఇలా ఎందుకు జరుగుతుంది, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక జరుగుతాయన్నమాట. అవి ఎప్పుడు జరుగుతాయంటే కనుక మనపై ఎక్కువగా అంటే దరిద్రాలు ఉన్నప్పుడు, దిష్టి ఉన్నప్పుడు, దోషం ఉన్నప్పుడు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక జనాల ఏడుపు ఎక్కువగా మనపై ఉన్నప్పుడు ఇలాంటివి అయితే సిమ్టమ్స్ కనిపిస్తాయి. మీరు గుర్తు పెట్టుకోండి. ఇలాంటివి ఉన్నాయంటే కనుక ఈ పరిహారంతో పోగొట్టుకోండి. ఈ పరిహారం వల్ల అన్నీ కూడా పోతాయండి, అన్నీ కూడా చక్కగా ఫలితాలను ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. దీనికి చాలా శక్తివంతంగా ఉంటుందన్నమాట ఈ పరిహారం. అలానే కాకుండా ఇంటూ మార్క్ వేసాం కదా, ఇంటూ మార్క్ ఎందుకంటే కనుకనండి అంటే ఇంటూ మార్క్ అంటే కనుక మనం ఒక రకంగా చెప్పుకోవాలంటే నాలుగు దారుల నుంచి వచ్చే చెడు శక్తి అనే అర్థం అండి. ఇంటూ మార్క్ ఏంటంటే కనుక నాలుగు వైపులా కూడా సూచిస్తూ ఉంటుంది. అంటే ఇలా మనం ఇంటూ మార్క్ ఇలా వేస్తూ ఉంటాం కదా, ఆ ఇంటూ మార్క్ అనేది ఏంటంటే కనుక మనకు ఎక్కడి నుంచి అయితే ఆ చెడు శక్తి వస్తుందో దాన్ని తీసేయటానికి, ఆ చెడు శక్తి నుంచి మనం బయటపడేయటానికి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే నాలుగు వైపుల నుంచి వచ్చే దరిద్రాలను కావచ్చు, దిష్టిని కావచ్చు, మనం చెప్పుకున్నట్టు అంటే నకారాత్మక శక్తి కావచ్చు, ఇవన్నీ కూడా తొలగించడానికి ఇంటూ మార్క్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. అలా తొలగించుకోవటానికి కోడిగుడ్డు పరిహారం పనిచేస్తుంది. చాలామంది కూడా ఏంటంటే ఇలా ఇంటూ మార్కును వేసేస్తే దిష్టి తీసేసి ఆ కోడిగుడ్డును పగలగొట్టకుండా పడేస్తారు. ఆ తర్వాత మీరు అక్కడ పడేసి వచ్చిన తర్వాత ఆ కోడిగుడ్డును ఎవరేం చేసినా మీకు ఇంకా సంబంధం లేదనమాట. అది పగిలిపోయినా లేదంటే అలాగే ఉన్నా సరే, కానీ మీరు తీసుకునేటప్పుడు ఏంటంటే పగిలిన కొంచెం అంటే ఇలా మనకు పగిలి ఉంటుంది కదా, అలాంటి కోడిగుడ్డును తీసుకోకండి. అది తీసుకొని మీరు పరిహారం చేస్తే ఫలితం రాదనమాట. నార్మల్గా కోడిగుడ్డును తీసుకునేటప్పుడు మంచిగా ఉండే కోడిగుడ్డును తీసుకోండి, ఇంకా తీసేసుకొని బయటనే చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం ఇంట్లో చేసుకొని బయటికి వచ్చి దాన్ని పడేయడం ఇదంతా కూడా తలనొప్పి అనమాట. అందుకే బయట బయట నుంచి మనం పరిహారం చేసుకుంటే మనకు బయట నుంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని ఇంట్లోకి వెళ్ళండి. అలాంటప్పుడు అయితే ఇంకా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇది మొదటి పరిహారం. దీన్ని అయితే తప్పకుండా ఆదివారం పూట ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ని మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక పిల్లల పరంగా అండి. చిన్న పిల్లలు అంటే చిన్నపిల్లలు అంటే కనుక మన పిల్లలండి, పెళ్లి కాని వరకు కూడా మనకు పిల్లలే కదా. ఆ పిల్లలు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు, మానం చేస్తూ ఉంటారు, అన్నం తినరు, ఏడిపిస్తూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా పిల్లలు ఇలా చేస్తున్నారో కూడా మనకు తెలియక మనం బాధపడిపోతుంటాం కదా మన పిల్లలు. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీ పిల్లలు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేయండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా బాగా మనకు పనిచేస్తుంది. కేవలం ఒకటే కోడిగుడ్డు అనమాట. కానీ మీకు ఒకవేళ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ ఒక్క కోడిగుడ్డే ఆ ఇద్దరు ముగ్గురు పిల్లలకు తీయకూడదనమాట ఎప్పుడు కూడా. ఎందుకంటే వీరికి తీసిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే కనుక ముగ్గురిని లైన్గా నిలబె నించోబెట్టి వారికి ఒకటేసారి దిష్టి తీసి పడేస్తారు. అలా చేయకూడదనమాట. అంటే ఈ పిల్లవానికి ఉన్నది ఆ పిల్ల ఆ పిల్లవానికి తాకుతుంది, అలానే కాకుండా ఆ పిల్లవానికి ఉన్నది ఈ పిల్లవానికి తాకుతుంది అనమాట. అంటే సోకటానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలా చెయ్యకండి. ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి ఒకటేసారి చేయాలంటే కనుక విడివిడిగా చెయ్యండి. మూడు కోడిగుడ్లతో చెయ్యండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోడిగుడ్డు పరిహారం చెయ్యండి. అంతేకాని ఒకరికి అంటే చేసే ముందు కూడా ఆ పిల్లలు మన పక్కన ఈ పిల్ల అంటే ఇప్పుడు మనం చేసే మనం అమ్మాయికి చేస్తున్నాం అనుకోండి, మనం అమ్మాయికి చేసినప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఉంటే వాళ్ళు వచ్చి ముందు నించటం మంచిది కాదు. అలానే అబ్బాయికి చేసేటప్పుడు అమ్మాయిలు అంటే మన పిల్లలు మనం ఇంకో పిల్లవానికి మనం దిష్టి తీస్తున్నా ఏదైనా పరిహారం చేస్తున్నట్టయితే ఎప్పుడు కూడా ముందు ఉండకూడదు. వారిని పక్క పక్కన నించోబెట్టాలి. లేదంటే వేరేగా సపరేట్గా మీకు ఒకవేళ రూమ్స్ ఉంటే ఆ పిల్లల్ని అందులో అంటే కూర్చోబెట్టి ఆ తర్వాత ఇలా దిష్టి తీసి పడేయండి. అలాంటప్పుడు ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక పిల్లలండి మనం చెప్పుకున్నట్టు ఇబ్బంది పెడతారు, బాధ పెడుతున్నారు, అన్నం తినటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్నట్టయితే ఆదివారం పూటండి గుర్తుపెట్టుకోండి, ఆరు గంటల యాభై ఆరు నిమిషాల సమయం అండి. రేపు ఆదివారానికైతే ఈ సమయం చాలా చక్కగా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఈ సమయంలో మీరు ఏం చేయండి అంటే కనుక ఒక కోడిగుడ్డును తీసుకోండి, తీసేసుకుని దిష్టి తీయండి. దిష్టి చాలా మందికి కూడా తీయడం రాదు, కానీ గుర్తుపెట్టుకోండి మీ ప్రాంతాన్ని బట్టి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారండి. అందరూ ఒకే రకంగా తీయరనమాట. మన అమ్మలు ఒక రకంగా తీస్తే మనం ఒక రకంగా తీసుకుంటాం, కానీ కొంతమందికి అయితే దిష్టి తీయటమే రాదనమాట. దిష్టి అంటే గుర్తుపెట్టుకోండి, పిల్లలపై ఏదైనా ఆవహించి ఉన్న దాన్ని కూడా మనం తీసేసుకున్నట్టు అర్థం అనమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా పిల్లలపై ఉండే కొన్ని ప్రభావాలు ఉంటాయి. ఆ ప్రభావాలను కూడా తిప్పికొట్టే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. అలా మీ ప్రాంతాన్ని బట్టి మీకు వచ్చినట్టు మీరు దిష్టి తీసేసి ఆ కోడిగుడ్డును పగలగొట్టకుండా బయటపడేయండి. కానీ ఇంట్లో మాత్రం పెట్టుకోకండి. ఆ తర్వాత పిల్లలకు కాళ్ళు చేతులు శుభ్రం చేయండి. చూడండి, పిల్లలు ఇబ్బంది తక్కువ చేస్తారు. అలానే కాకుండా చక్కగా అన్నం తినటం, మన మాట వినటం ఇవన్నీ కూడా చేస్తారనమాట. కావాలంటే ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి, చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట.